భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకల్లో ప్రపంచవ్యాప్తంగా పాల్గొన్నటువంటి పాల్గొన్నటువంటి యావన్ మంది భక్తులకు మా హృదయపూర్వక ధన్యవాదములు. బాబావారు పరమపదించిన వెంటనే శివాయికి అయిన అయిన తర్వాత కూడా స్వామివారి మహిమలు లీలలు ఎన్నో చూస్తున్నాము. కాబట్టి స్వామివారు ఎప్పుడూ కూడా ఎక్కడికి వెళ్ళిపోలేదు, మన యందే ఉన్నారు, మన హృదయాల్లోనే ఉన్నారు. కాబట్టి చూడండి, ఇక్కడ చూస్తున్నారు కదా, స్వామివారి శివాయికి అనంతరము కూడా స్వామివారు ఉన్నప్పుడు దానికంటే ఇంకా ఎక్కువ భక్తులు వచ్చి ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు అవుతున్నారు. అలాగే ప్రపంచవ్యాప్తంగా స్వామివారు ఉన్న ఉన్నప్పుడు దానికంటే స్వామివారి మహిమ చూడండి, ప్రతి గ్రామ గ్రామంలో కూడా స్వామివారి జన్మదినోత్సవాలు జరుపుకుంటున్నారు, భక్తిగా ప్రేమతో పాల్గొంటున్నారు. స్వామి చెప్పినటువంటి ఏవైతే మానవతా విలువలు ఉన్నాయో వాటిల్ని సాయిరాములు అందరూ కూడా తూచా తప్పకుండా పాటించి వా స్వామి చెప్పిన విధంగా శిరస శిరస వహించి స్వామి పాత్రలకు పాత్రలు అవుతున్నారని ఈ విధంగా మేము ప్రార్థిస్తున్నాం, కోరుకుంటున్నాం. సాయిరాం అందరికీ సాయిరాం. దయచేసి అందరూ కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రలు.
కొత్తూరు మండలం పారాపురం గ్రామం పారాపుర భజన మండలి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పాదపద్మములకు అనంతకోటి నమస్కారాలు అర్పించుకుంటూ ఓం శ్రీ సాయిరాం. ఇక్కడ అంటే మన పుట్టపర్తిలో మూడు వందల అరవై ఐదు రోజులు ఎలాంటి కార్యక్రమాలు అయితే జరుగుతాయో ప్రతి గ్రామంలో కూడా, మన రాష్ట్రమనే కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి గ్రామంలో ప్రతి పల్లెలో కూడా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి పుట్టినరోజు వేడుకలు అనేవి చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయండి. ఈ కార్యక్రమంలో భాగంగా భోజన అన్నప్రసాద కార్యక్రమాలు, కోలాట కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ఇంకా అనేకమైన కార్యక్రమాలు అనేవి జరుగుతున్నాయండి. అది నారాయణ సేవ ముఖ్యంగా అంటే మన స్వామి దీంట్లో ఉన్నది ఏమిటంటే నారాయణ సేవ అన్నమాట. ప్రతి గ్రామంలో కూడా నారాయణ సేవ అనేది జరుగుతుందండి. అది స్వామికి ఇష్టమైనది. స్వామికి ఇష్టమైన సేవ ఏది ఏంటంటే నారాయణ సేవ. తర్వాత భజన, మహానగర సంకీర్తన, ఇలా ఎన్నెన్నో కార్యక్రమాలు మన ప్రపంచవ్యాప్తంగా కూడా జరుగుతున్నాయి. మన పారాపుర గ్రామంలో కూడా ఇప్పుడు మొదటి అంటే ఇప్పుడు మూడు రోజులు అవుతుంది, కొంచెం అంగరంగ వైభవంగా చేస్తున్నామండి. మహానగర సంకీర్తన, మొన్న మహిళా దినోత్సవం పంతొమ్మిది ఆ రోజు మహిళలతో ఊరేగింపు, పాదసేవ కార్యక్రమం జరిగింది. ఈ రోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. రాత్రికి ఏంటంటే స్వామివారిని స్వామివారిని బాగా అంగరంగ వైభవంగా అలంకరించాము. స్వామివారి చిత్రపటాన్ని పారాపుర పొలి వీధుల్లో ఊరేగించడం జరుగుతుంది. అది కోలాట బృందాలతో చిన్నవారు పెద్దవారు అందరూ కూడా అందరి సహాయంతో మా పారాపురం గ్రామంలో ఈ భజన మండలి అనేది చాలా బాగా జరుగుతుంది. అన్నప్రసాదం కూడా బాగా ఇదవుతుంది. ఈ కార్యక్రమానికి అందరు కూడాని అందరు కూడా సహాయ సహకారాలు అందించారండి. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తులకు కూడా స్వామివారి కృపా కటాక్షలు ఉండాలని కోరుకుంటున్నామండి. ఓం శ్రీ సాయిరామ్.